కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ పెద్ద కొడుకు. రచన శ్రీ వారణాసి భానుమూర్తిరావు, వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ వారణాసి భానుమూర్తిరావు గారు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లాలోని మహల్ రాజుపల్లిలో జన్మించారు. వారణాసి భానుమూర్తి గారి విద్యాభ్యాసం అంతా చిత్తూరు జిల్లాలో జరిగింది. ఉద్యోగ నిమిత్తం హైదరాబాద్ వెళ్ళిన తర్వాత అక్కడ కాస్ట్ అండ్ మేనేజ్మెంట్ అకౌంటెన్సీ చేశారు. వారణాసి భానుమూర్తి గారు అకౌంట్స్ మరియు ఫైనాన్స్ జనరల్ మేనేజర్గా వివిధ కార్పొరేట్ కంపెనీల్లో పనిచేశారు. ప్రవృత్తిరీత్యా కథలు, వచన కవితలు రాస్తున్నారు. ఇప్పటికీ వీరు అరవై కథానికలు, ఆరు వందల దాకా వచన కవితలు రాశారు. అతని కథలు ఆంధ్రజ్యోతి, విజేత, ఆంధ్రప్రభ, జాగృతి, కథామంజరి, సహరి, మన TeluguKathalu డాట్ కామ్ లాంటి పత్రికలలో వీరి కథలు, కవితలు ప్రచురింపబడ్డాయి. మొదటి కథ జీవనగతులు ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో ప్రచురించబడింది. తర్వాత ఈ దేశం ఏమైపోతోంది, నల్లటి నిజం, జన్మభూమి, అంతర్యుద్ధం, వానదేవుడా లాంటి కథలు అచ్చయ్యాయి. రెండు వేల సంవత్సరంలో సాగరమథనం, రెండు వేల ఐదో సంవత్సరంలో సముద్ర ఘోష అనే కవితా సంపుటాలు ప్రచురించారు. రాయలసీమ రైతు బిడ్డ మీద కథాంశం పెద్ద కొడుకు కథ భావగీతి ప్రతిలిపి రెండు వేల పద్నాలుగు కథల పోటీలో ప్రత్యేక బహుమతి పొందింది. వారణాసి భానుమూర్తిరావు ఇప్పుడు రాచపల్లి కథలు, నాన్నకు జాబు అని తమ చిన్ననాటి అనుభవాలన్నింటినీ అక్షర రూపంలో నిక్షిప్తం చేస్తున్నారు. తన మొట్టమొదటి నవల సంస్కార సమేత రెడ్డినాయుడు వరూధిని ప్రవరాఖ్య శృంగార ప్రబంధ కావ్యాన్ని తమదైన శైలిలో నవలీకరణ చేశారు. సాహిత్యరంగంలో విశేషమైన ప్రతిభ కనబరిచిన వీరికి సాహితీ భూషణ, ప్రతిలిపి కవితా ప్రపూర్ణ, సహస్ర కవిరత్న అనే బిరుదులు లభించాయి. మొట్టమొదటిసారిగా పంతొమ్మిది కథల సంపుటి పెద్ద కొడుకు పుస్తకాన్ని ఆవిష్కరించారు. తెలుగు కవులలో వారణాసి వారి కథలు రాయలసీమ గ్రామీణ ప్రాంతాల నేపథ్యాన్ని కలిగి ఉంటాయి. వీరి కవితలు వివిధ ఆన్లైన్ పత్రికల్లో వచ్చాయి. కెనడా తెలుగు తల్లి వారి కవితల పోటీల్లో పుడమి తల్లి కవిత జూన్ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఎంపికైంది. వీరు పొందిన బిరుదులు ప్రతిలిపి కవితా ప్రపూర్ణ, సహస్ర కవిరత్న, సాహితీ భూషణ, మట్టివేదం కవితా సంపుటికి గిడుగు రామ్మూర్తి సాహిత్య పురస్కారం రెండు వేల ఇరవై రెండులో అందుకున్నారు. ప్రతిలిపి సాహిత్య అవార్డు రెండు వేల ఇరవై ఒకటిలో, కళావేదిక వారి సాహితీ పురస్కారం ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై రెండో సంవత్సరాల్లో అందుకున్నారు.
అది తిరుపతి రైల్వే స్టేషన్. ఎప్పటిలాగే ప్రయాణికులతో రద్దీగా ఉంది. ఇసుక వేస్తే రాలనంత జనం హడావిడిగా పరిగెత్తుతున్నారు. కొండకొచ్చే భక్తులతో రైల్వే స్టేషన్ కిటకిటలాడుతూ ఉంది. రైలింజన్ల కూతలతో, మైకుల ద్వారా అనౌన్సర్లిచ్చే సందేశాలతో, లగేజీలు మోసుకుని జరుగు జరుగు అని తోసుకుపోయే పోర్టర్లతో, వెంకన్నకు తలనీలాలు సమర్పించి బోడుగుండులతో కనపడే భక్తులతో, ముసలి ముతకలతో, పిల్లా జల్లలతో చాలా కోలాహలంగా ఉంది. నేను బీకాం మరియు ఎంకాం చదివింది తిరుపతిలోనే ఇరవై ఏళ్ల క్రితం. తిరుపతి రైల్వే స్టేషన్ అంటే నాకు వల్లమాలిన అభిమానం. నేను చదువుకునే రోజుల్లో చాలాసార్లు అలా స్టేషన్లో వచ్చి కూర్చుని వచ్చే పోయే వాళ్లను చూస్తూ టైంపాస్ చేస్తూ ఉండేవాడిని. వచ్చే పోయే రైళ్లను చూస్తూ ఉంటే దైవ దర్శనానికి తీసుకెళ్లే సర్పరాజుల్లా ఉంటాయి. కొండకు వద్దంటే లక్షల్లో జనాలు తిరుపతికి వస్తారు. దేశ విదేశాల నుండి కూడా వచ్చి నిరంతరం ఆయనను దర్శించుకుంటూనే ఉంటారు. తిరుపతి వెంకన్న గొప్పతనం అలాంటిది. ఉద్యోగరీత్యా హైదరాబాద్లో స్థిరనివాసం ఉన్న జన్మతః రాయలసీమ వాసిని. తిరుపతి దగ్గర ఒక పల్లెటూరులో పుట్టాను. చదువుకునే రోజుల్లో నెలకు ఒక్కసారి కాలినడకన alipiri గుండా కొండకు వెళ్లేవాళ్లం. పరీక్షల్లో పాస్ అయితే తప్పనిసరిగా తలనీలాలు సమర్పించుకునేవాణ్ణి. దాదాపుగా ఇరవై సంవత్సరాల తర్వాత మళ్లీ గుండు చేయించుకున్నాను. కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించిన తర్వాత ఎంతో ఆత్మసంతృప్తి కలిగింది నాకు. narayanadri ఎక్స్ప్రెస్ రావడానికి ఇంకా ఒక గంట టైం ఉంది. శ్రీమతి నా ప్రక్కనే కూర్చుని ఏదో ఇంగ్లీష్ నవల చదువుతోంది. థర్డ్ ఏసీ బోగీ ఎదురుగా కూర్చున్నాం. వాచిలో టైం ఐదు గంటలవుతోంది. అంతలో ఒక ఆయన పిగిలిపోయి మాసిపోయిన తెల్ల పంచె, చిరుగులు పడిన తెల్ల చొక్కా వేసుకుని నా వైపే తదేకంగా చూస్తున్నాడు. ఎవరో భిక్షగాడనుకున్నాను. ఆయన ముఖం లొట్టలు పోయి కళావిహీనంగా ఉంది. పెదాలు ఎండిపోయి చీలిపోయి నిర్జీవంగా ఉన్నాయి. క్షురకర్మ కూడా చేసుకున్నట్టు లేదు. తలస్నానం లేక తల వెంట్రుకలు దుమ్ము పట్టినట్లుంది. సుమారు అరవై ఏళ్ల వాడిలా ఉన్నాడు. కాళ్లకు చెప్పులు లేవు. ఏదో బాధలో ఉన్నట్టున్నాడు. నన్ను చూస్తూ అలా ఇలా పచారులు చేస్తున్నాడు. నేను అతని వైపే చూస్తున్నాను. అతణ్ణి ఎక్కడో చూసినట్లనిపిస్తోంది. టైం ఎంత సార్ అన్నాడతను. ఐదయింది అన్నాను నేను నా ఐదు చేతివేళ్లను చూపిస్తూ. హైదరాబాద్ వెళ్తా ఉండారా? అవును. నీ పేరు నీ పేరు మూర్తి కదూ? మీ ఊరు రాసపల్లి కదూ? సంశయంగా అడిగాడతను. అవును, నీకెట్లా తెలుసు అన్నాను నేను ఆశ్చర్యంగా. మీరు కరణాలు సాములు కదూ? మీ నాయన పేరు కిట్టమూర్తి కదూ అన్నాడు. అతని ముఖంలో నవ్వు కనపడింది నాకు.
నేను చాలా ఆశ్చర్యంగా అవును అవును అన్నాను. నేను నేను గోవిందరెడ్డిని సామి, గుర్తుపట్టలేదా? ఇందాకటి నుంచి నేను చూస్తానే ఉండాను. ఓరి నీ ఫాసుగులా, గుర్తుపట్టలేకపోతా ఉండాను. తమ్ముళ్ళు చెల్లెళ్ళు అంత బాగా ఉండారా సామి అన్నాడు ఆప్యాయంగా ఆ ఆసామి. నా దగ్గరకొచ్చి నా రెండు చేతులు పట్టుకున్నాడు పట్టలేని సంతోషంతో. నువ్వు గోవిందరెడ్డివా, ఇక్కడేం చేస్తున్నావు అన్నాను నేను లేచి నిలబడి. నేనా నేను ఈ స్టేషన్లో అడుక్కుని బతకతా ఉండాను సామి అన్నాడు అతను వచ్చే దుఃఖాన్ని ఆపుకుంటూ. ఏమిటి, యాభై ఎకరాల భూస్వామి అడుక్కుని తింటున్నావా? నీకెందుకు ఈ అగత్యం పట్టింది అన్నాను నేను చాలా ఆశ్చర్యంగా. అతని కళ్ళలో కన్నీళ్లు సర్రున కిందకి జారాయి. సామీ, మీరంతా చదువుకునేటప్పుడే మనూరు బాగుండే. మీ తాత కరణం పని చేసేటప్పుడే మనూరు చల్లగా ఉండేది. ఎవరికి అన్యాయం చేసేవాడు కాదు మీ తాత. కరణాల పని మీ దగ్గర నుండి పీకేసినప్పటి నుండి మన ఊరికి దరిద్రం చుట్టుకునింది. ఇప్పుడుండే కరణానికి లెక్కలు రావు, గొలుసు పట్టుకొని సర్వే చేసేదానికి రాదు. ఏ భూమి ఏ సర్వే నంబర్లో ఉండేది అస్సలు తెలీదు. మళ్ళీ కరణం సాముల్నే పిలిపించుకోవాలా. మన ప్రభుత్వం శానా తప్పు పని చేసింది కరణాలను ఓడబీరికి అన్నాడు గోవిందరెడ్డి ఆవేశంగా. అవును, అప్పటి ప్రభుత్వం మండలాలుగా విభజించి అధికార వికేంద్రీకరణ చేసింది. కొన్ని నూతన సంస్కరణలను చేపట్టింది. ఆ దశలో కరణీకాల్ని మునసబుల్ని రద్దు చేసి చాలా కాలమైంది. ఇప్పుడు కరణాలుగా ఎవ్వరూ లేరు. ఉన్న కరణీకాలను పోగొట్టుకుని చాలామంది ఆగర్భ దరిద్రంతో మరణించారు. కొంతమంది కొత్తగా నియమింపబడ్డ ఆఫీసర్ల దగ్గర జీతానికి పనిచేస్తున్నారు. అదంతా పాతికేళ్ల ముందు మాట. మా తాతగారు కూడా కరణీకం పోయిందనే దిగులుతో మరణించారు. అదృష్టం కొద్దీ మా నాన్న చదివించాడు కాబట్టి నేను పెద్ద ఉద్యోగంలో ఉన్నాను. సరే, గతం గత గోవిందరెడ్డి, నువ్వు బాగా బతికిన రైతువు కదా, ఎందుకిలా ఈ రైల్వే స్టేషన్లో అడుక్కుంటున్నావు అన్నాను నేను. గోవిందరెడ్డి ఈసారి రెండు చేతులు ముఖాన్ని కప్పుకుని చిన్నపిల్లాడిలా ఏడ్చేశాడు. నీకు తెలుసు కదా సామి, నాకు ముగ్గురు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు. అందర్నీ నా శక్తి కాడికి బాగా చదివించిన. కూతుళ్ళకి లచ్చల్లో కట్నాలిచ్చి పెళ్లిళ్ళు చేసిన. పెద్దోడు అమెరికా పోవాలని పది ఎకరాలు అమ్మేసి వెళ్ళిపోయే. రెండో కొడుకు పది ఎకరాలు అమ్మేసి దుబాయ్లో వ్యాపారం చెయ్యాలని వెళ్ళిపోయే. ఇక మూడోవాడు పెళ్ళాం మాటలని పది ఎకరాలు రాయించుకుని మదనపల్లిలో వేరే కాపురం పెట్టినాడు. ఇక ఉండే ఇరవై ఎకరాల దస్తావేజులు బ్యాంకులో పెట్టి ఐదు లక్షలు అప్పు చేసి కూతుళ్ళు పెళ్లిళ్ళు చేసినాను. ఆ అప్పు తీర్చే స్తోమత లేక బ్యాంకోళ్ళు ఏలం వేసి భూముల్ని అమ్మేస్తామంటా ఉండారు స్వామి. ఆ దిగులుతో నా భార్య చచ్చిపాయే. కొడుకులెవరూ ఓ రోజు పిలిచిన పాపాన పోలేదు, ఒకరోజైనా పిలిచి అన్నం పెట్టలేదు. ఈ వయసులో ఇంత బతుకు బతికి అడుక్కునే స్థితికి దిగజార్చినారు స్వామి నా కొడుకులు, దొంగ నా కొడుకులు. తో వాళ్ళది ఓ బతికేనా అన్నాడు గోవిందరెడ్డి చాలా బాధగా.
బ్యాంకులో తీసుకున్న పైకి ఏమైనా తిరిగి చెల్లించావా అడిగాను నేను. నాకు ఆదాయం ఎక్కడి స్వామి, వేసిన పంటలు వేసినట్లనే ఎండిపోతాయి, వానలు లేవు, పంటలు లేవు. రాయలసీమలో రైతులు చాలా కష్టాల్లో ఉండారు. శనిక్కాయల పంట సరిగా చూసి పదేళ్ళు అయితా ఉండాది. మళ్ళు చూద్దామంటే నీళ్లుంటే కదా పండేదానికి. బ్యాంకోళ్ళు అసలు వడ్డీ కట్టకపోతే భూములు జప్తు చేసి అరెస్ట్ కూడా చేస్తా ఉంటున్నారు. ఎకరా భూమి అమ్ముకుందామంటే కొనే నాదుడే లేడు, ఊరికే ఇస్తే కూడా తీసుకునేవాళ్ళు లేరు స్వామి అన్నాడు గోవిందరెడ్డి. అవును, గోవిందరెడ్డి చెప్పింది అక్షరాల నిజం. వర్షాలు పడక, భూమిలో నీళ్లు లేక భూములన్నీ బీడుబట్టి ఎడారుల్లా మారిపోయినాయి. గిట్టుబాటు లేక రైతులు సేద్యం చేయడం మానేశారు. పిల్లలు కాస్తో కూస్తో చదువుకుని ఊరొదిలి వెళ్ళిపోయారు. ఇప్పుడు ముసలి ముతక తప్ప పల్లెల్లో ఎవరూ ఉండడం లేదు. పల్లెలన్నీ శ్మశానాలను తలపించే విధంగా ఉన్నాయి రాయలసీమలో. బాధపడితే మనం చేయగలిగింది ఏమీ లేదు గోవిందరెడ్డి అంటూ మా శ్రీమతికి గోవిందరెడ్డిని పరిచయం చేశాను. బాగున్నారా అంది మా శ్రీమతి. ఏం బాగో ఏమో అమ్మా, స్వామికి తెలుసు మా బాగు, పిల్లలంతా బాగుండారు కదా అమ్మా. గోవిందరెడ్డి కథ విన్న తర్వాత ఆయన దైన్యస్థితికి నా మనసు అల్లకల్లోలమైంది. అలజడితో నా కళ్లలో నీళ్లు సుడు అలజడితో నా కళ్లలో నీళ్లు సుడులు తిరుగుతున్నాయి. పైకి ఉబ్బుకొచ్చే కన్నీళ్లను ఆపుకునే ప్రయత్నం చేస్తున్నాను. గోవిందరెడ్డి నన్ను చిన్నప్పుడు వీపు మీద ఎక్కించుకుని ఆటలాడించేవాడు. నేనంటే అతనికి వల్లమాలిన అభిమానం. కలికిరికో కలకడకో పీలేరుకో వెళితే నా కోసం స్వీటో ఫలమో తీసుకుని వచ్చేవాడు. మా నాయన క్లాస్మేట్ గోవిందరెడ్డి. అందుకే నేనంటే అతనికి అంత ఇష్టం ఉండేది. వాళ్ళింట్లో కారాలు, సుట్టలు, పప్పు బిళ్ళలు, పాగం పప్పు లాంటి అప్పచ్చులు చేసినా నాకు ఇచ్చేవాడు. కనుమ పండుగ రోజైతే దోశలు, చెనిగ్గింజలు ఊరిమిండి వేసి ఆప్యాయంగా తినిపించేవాడు. భగవంతుడు ఎంత పక్షపాతి! రెక్కలు ముక్కలు చేసుకుని ప్రతిక్షణం కన్నబిడ్డల కోసం ఆరాటపడి వాళ్ళ అభ్యున్నతి కోసం పాటుపడే తల్లిదండ్రులను నిర్దాక్షిణ్యంగా వదిలేస్తారే ఈ కడుపును పుట్టిన పిల్లలు. పసివాళ్లుగా ఉన్న పిల్లలు పెద్దయ్యాక తల్లిదండ్రులకే పగవాళ్లుగా ఎందుకు మారుతారో? చదువున్నదని అహంకారమా? డబ్బున్నదని అహంభావమా? తల్లి తండ్రి నిరక్షరాస్యులే కావచ్చు, భూమిని నమ్ముకున్న రైతు బిడ్డలే కావచ్చు, మొరటి వాళ్లే కావచ్చు, కానీ రక్తం పంచుకుని పుట్టిన బిడ్డలే ఈసరించుకుంటే వారి గతి ఏం కావాలి? ప్రతి రక్తపు బొట్టు వారి శ్రేయస్సుకే ధారపోసిన తల్లిదండ్రులు కాయి దురవస్థ. నడి రోడ్డులో అనామకుడిగా, నా అనేవారు లేక, దిక్కుమొక్కు లేక యాచకుడిగా మారిన గోవిందరెడ్డి లాంటి వారి పరిస్థితి ఏమిటి? జన సంబంధాలన్నీ ధన సంబంధాలైనా? నా గుండె వేగంగా కొట్టుకుంటోంది. నా కళ్లలో నీళ్లు తిరుగుతున్నాయి. గోవిందరెడ్డిని పిలుచుకుపోయి పళ్ళు, బిస్కెట్లు, నీళ్ల బాటిల్ కొనిచ్చాను. పర్సులోంచి తీసి ఒక ఐదు వందల రూపాయల నోటు చేతిలో ఉంచాను. మొహమాటంగా అతను వద్దన్న జోబిలో నోటిని కుక్కినాను.
గోవిందరెడ్డి, నువ్వేం భయపడొద్దు, బ్యాంకు వాళ్లతో మాట్లాడి నీ భూమిని విడిపించే మార్గం ఆలోచిస్తాను అన్నాను నేను. హైదరాబాద్కి వెళ్ళి డబ్బు విషయం చూస్తాను, నిన్ను మళ్ళీ పాత గోవిందరెడ్డిగా చేస్తాను అన్నాను నేను. సామీ, నా పెద్ద కొడుకు కూడా ఇంత ధైర్యం చెప్పలేదు నాకు ఆయన నా రెండు చేతులు పట్టుకుని ఏడ్చినాడు గోవిందరెడ్డి. ఆంధ్ర బ్యాంక్ హెడ్ ఆఫీసులో నా ఫ్రెండ్ ఒకడు జీఎం హోదాలో పనిచేస్తున్నాడు. వాడితో మాట్లాడి కలకడ బ్రాంచ్కి ఫోన్ చేయించినాను. గోవిందరెడ్డి కట్టవలసిన అప్పు వడ్డీతో సహా అన్ని మినహాయింపులు పోను రెండు లక్షల అరవై ఎనిమిది వేల మూడు వందల పదకొండు అన్నాడు. నేను నా అకౌంట్ నుండి డ్రా చేసి డిమాండ్ డ్రాఫ్ట్ ద్వారా కలకడ బ్రాంచ్కి పంపించాను. గోవిందరెడ్డి అప్పు క్లియర్ అయింది. ఇరవై రోజుల తర్వాత గోవిందరెడ్డిని కలకడకి రమ్మని చెప్పి నేను ఇమ్లిబన్ బస్ స్టేషను హైదరాబాద్ నుండి బస్సులో వెళ్లి కలకడలో దిగినాను. గోవిందరెడ్డికి సంబంధించిన తనఖా పత్రాలన్నింటిలో సంతకాలు చేయించి భూమికి సంబంధించిన దస్తావేజులన్నింటినీ విడిపించి ఇప్పించినాను. గోవిందరెడ్డి సంతోషానికి అవధులు లేకపోయింది. ఇరవై ఎకరాల భూమి అతను సొంతమైంది. గోవిందరెడ్డి, నువ్వు ఇక తలెత్తుకుని ఊర్లో తిరగాలి, మునపట్లాగా పెద్దరాయుడులా బతకాలి. నేను వ్యవసాయాధికారులతో మాట్లాడి నీకు విత్తనాలు వగైరా సబ్సిడీతో ఇప్పిస్తాను. అలాగే స్ప్రింక్లర్ ఇరిగేషన్తో నువ్వు సేద్యం చేద్దువుగాని అన్నాను నేను. నువ్వు వెయ్యేళ్లు బతకాలి మా రాజా అని దీవించాడు గోవిందరెడ్డి. అనుకున్నట్లుగానే గోవిందరెడ్డి తన పొలంలో టమాటో, వంకాయ, బెండకాయ, గుమ్మడి లాంటి కూరగాయలు, తమలపాకులు, అరటి తోటలు పెంచసాగాడు. బోరు వేసిన వేళ విశేషం ఏమో గాని నీళ్లు బాగానే పడ్డాయి. సూక్ష్మ సేంద్రియ విధానంతో మంచి వాణిజ్య పంటలు పండించసాగాడు. ఊర్లో మళ్లీ గోవిందరెడ్డి పరపతి బాగా పెరిగింది. పది మంది కూలీలు వద్దంటే పలుకుతున్నారు. అంతా డబ్బు మహిమ. నేను అప్పుడప్పుడు వ్యవసాయ అధికారులతో మాట్లాడి సాగులోని మెలకువలన్నీ తెలుసుకుని తగిన జాగ్రత్తలన్నీ చెప్పి మంచి దిగుబడి వంగడాలను చెబుతూ గోవిందరెడ్డిని ఒక ఆదర్శ రైతుగా ఒక సంవత్సరంలో తీర్చిదిద్దినాను. మదనపల్లి, తిరుపతి, బెంగళూరు మార్కెట్లలో వచ్చిన దిగుబడినంతా అమ్మవలసిందిగా దానికి కావలసిన వనరులన్నీ సరిచేసి పెట్టాను. ఒక చిన్న ఆటో ట్రాలీ కొనుక్కోవడానికి ఇరవై ఐదు వేలు పంపించాను. ఒక సంవత్సరం తర్వాత ఆ రోజు శనివారం ఉదయం ఏడు గంటలు కావస్తోంది. హాల్లో కూర్చుని ఆ రోజు దినపత్రిక తిరగేస్తూ కాఫీ తాగుతున్నాను. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. తలుపు తెరిచి చూశాను. చక్కని నాణ్యమైన తెల్లని గ్లాక్సో పంచే, ఖద్దరు చొక్కా, మీద ఒక కండువ, కొత్త చెప్పులు వేసుకుని ఆకర్షణీయంగా పరిశుభ్రమైన శరీరంతో వాకిట్లో ప్రత్యక్షమయ్యాడు గోవిందరెడ్డి. గోవిందరెడ్డిని చూసి ఆశ్చర్యపోయాను నేను. అనుకోకుండా వచ్చిన అతిథిని చూసి లోపలికి రమ్మన్నాను. సామీ, బాగుండారా అన్నాడు. పెద్ద సిమెంట్ గోనె సంచి నిండుకు కూరగాయలు, అరటిగెల, పూలు, పళ్ళు, స్వీట్ బాక్స్తో ప్రత్యక్షమయ్యాడు గోవిందరెడ్డి.
ఇవన్నీ మన తోటలో పండినవే నవ్వుతూ అన్నాడు గోవిందరెడ్డి. శ్రీమతి ఆశ్చర్యంతో గోవిందరెడ్డి వంకే తదేకంగా చూస్తూ ఉండిపోయింది. నీ దయవల్ల మళ్ళీ నేను నిలదొక్కున్నాను సామి. సరే, ఇలా సడన్గా వచ్చినవేమి అని అడిగాను నేను. నిన్ను చూడాలా అనిపించింది, అందుకే వచ్చేసినాను సామి అన్నాడు గోవిందరెడ్డి నవ్వుతూ. ఇంతలో గోవిందరెడ్డికి కాఫీ తెచ్చిచ్చింది నా శ్రీమతి. గోవిందరెడ్డి వెంటనే ఇంకొక మూట విప్పి అందులోని కాగితాల పొట్లాల్లో దాచిన నోట్ల కట్టల్ని బయటికి తీసి టీపాయ్ మీద ఉంచాడు. ఏమిటిది గోవిందరెడ్డి అన్నాను నేను. ఈసారి అరటికాయల ఫలసాయం బాగా కలిసి వచ్చింది సామి, రేటు కూడా బాగా పలికింది. బెంగళూరులో అరటికాయల లోడ్లు అమ్మేసి వస్తా ఉండాను, నాలుగు లక్షలు వచ్చింది. నీకు ఇవ్వాల్సిన దుడ్లు వడ్డీతో సహా ఈ నాలుగు లక్షలు తీసుకోండి అన్నాడు కృతజ్ఞతాభావంతో గోవిందరెడ్డి. నా ఆశ్చర్యానికి అంతే లేకుండా పోయింది. భూమి తల్లిని నమ్ముకున్నవాడు ఎన్నటికీ చెడిపోడని పెద్దవాళ్లు ఊరికే అనలేదు. నువ్వు నాకు ఇవ్వవలసిన పైకం రెండు లక్షల అరవై ఎనిమిది వేల మూడు వందల పదకొండు రూపాయలు మాత్రమే, వడ్డీ నేను తీసుకోను అని అన్నాను నేను. అతనిచ్చిన డబ్బును అంతవరకే లెక్కపెట్టి మిగిలినదంతా జాగ్రత్తగా కాగితాల్లో చుట్టిపెట్టి గోవిందరెడ్డికి వాపస్ చేసినాను. గోవిందరెడ్డి ఏమనుకున్నాడో ఏమో గాని నా పాదాలకు నమస్కరించబోయాడు. నా తండ్రిలాంటి వాడు నాకేలా నమస్కారం చేస్తావు అన్నాను నేను అతన్ని వారిస్తూ. ఈ రోజు నుండి నువ్వే నా పెద్ద కొడుకు సామి అన్నాడు గోవిందరెడ్డి గద్గద కంఠంతో. ఆయన గొంతులో మాటలు పెగలడం లేదు. రుమాలుతో కళ్ళనొత్తుకుంటూ బయలుదేరాడు గోవిందరెడ్డి. మీరింతవరకు పెద్ద కొడుకు కథ విన్నారు. రచన శ్రీ వారణాసి భానుమూర్తి రావు, హైదరాబాద్. వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ ప్రతిలిపి అంతర్జాల మాధ్యమంలో ప్రచురితమయ్యింది. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని like చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.